నిన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది పేర్ని నాని గారి గురించి, పేర్ని నాని గారి కుమారుడి గురించి అవాకులు చవాకులు పేలుతున్నారు. ఈ మచిలీపట్నం ఉన్న ప్రజలందరికీ తెలియజేస్తున్నా, బందరు పట్టణంలో పేర్ని నాని గారు వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్తాను నేను. తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ వీడియో చూసుకోండి, మీ నాయకుడిని అడగండి, కాదంటే చర్చా వేదిక ఎక్కడికైనా సరే మేము రెడీ. బోర్డు ఆఫీస్ సెంటర్ నుండి చిన్నశెట్టి సెంటర్ వరకు రోడ్డు వైండింగ్ చేసి ఆ రోజున డివైడర్ కట్టించింది ఎవరో? పేర్ని నాని గారు. కృష్ణా యూనివర్సిటీ బందర్ పట్టణానికి కృష్ణా యూనివర్సిటీ కట్టించింది పేర్ని నాని గారు. బంద మచిలీపట్నానికి పోర్టు ఎప్పుడుండో కళ. ఆయన చెప్తాడు ఉద్యమాలు చేశారని. ఈ ఉద్యమాలు అసలు ఎక్కడ చేసాము మాకు అర్థం అవ్వదు. పోర్టు కట్టించింది పేర్ని నాని గారు. మెడికల్ కాలేజీ, హార్బర్ ఇవాళ మచిలీపట్నానికి ఇవాళ మూడు స్తంభాల సెంటర్ నుండి సలపల్లి వరకు బైపాస్. ఏంటి అభివృద్ధి? ఏంటి నీ అభివృద్ధి అంటున్నా? పిచ్చి పిచ్చి మాటలు కాకపోతే. ఇంకా ఆయన అంటాడు యాభై రెండు వేలతో గెలిచేసాం మేమని. రెండు వేల నాలుగులో పేర్ని నాని గారు గెలిచాడు ముప్పై రెండు వేలతో. మేము ఎప్పుడు మాట్లాడలా. అప్పుడు ఓట్లు ఎంత, అప్పుడు ఓట్లు ఎంత, అయ్యే మాట్లాడలా. సంస్కారం ఉండాలి, పద్ధతి ఉండాలి. మీ ఇష్టారాజ్యంగా మాట్లాడతారు. కొల్లు రవీంద్రరావు వచ్చి చెప్పాడు మున్సిపల్ ఆఫీస్ దగ్గర డ్రైనేజీ ఓపెనింగ్ వచ్చి, నేను తలుచుకుంటే ఒక్కడు ఉండండి, ఆయన ఏమో తలవడం. అసలు ఎలా వీళ్ళు ఇన్ఛార్జీలు చెప్తున్నారు ఈయన కనపడతలేదని. అది చూసుకోండి ముందు. ఇష్టారాజ్యంగా మాట్లాడతాం. ఇంకో ఆయన అంటాడు నువ్వు కూడా మాట్లాడుతున్నావు అంటే సిగ్గుచేటు. మన కొడాలి నాని దగ్గరికి వెళ్ళి పేర్ని నాని గారితో నేను వైఎస్ఆర్ పార్టీలో చేరతానని ఎన్నిసార్లు తిరిగావు? పేర్ని నాని గారు నిన్ను వద్దన్నాడు. ఎందుకని? అరే బాబు నువ్వు స్టేటర్ నాకు వద్దు అని చెప్పాడు. మర్చిపోయి ఓ పిచ్చ పిచ్చిగా అంటాడంట. ఆయన తలుచుకుంటానంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్క రోడ్డు మీద తిరగడంటే నువ్వు తలవరా బాబు, నువ్వు తలుచుకో. తలవకుండా పిచ్చి పిచ్చి మాటలు ఏదన్నా మాట్లాడేటప్పుడు గౌరవంగా పద్ధతిగా మనం మీకు అధికారం ఇచ్చారు, ప్రజలకి న్యాయం చేస్తాక పని చేయాలి, ఏదైనా పని చేసి పెట్టాలి వాళ్ళకి. అంతేగాని ఆ అమ్మాయి మేమే ఈ మేమే అనుకుంటే ఏముంటుంది? మేము మాట్లాడతాం, మాకు వచ్చు, మీకన్నా ఎక్కువ మాట్లాడతాం. ఏ పేరు నాని గారు మూడు సార్లు ఎమ్మెల్యే చేశాడు. మేము తలుచుకుంటే మీరు రోడ్డు మీద వచ్చేవాళ్ళ? మేము అనలేక మా నాయకుడు ఆ సంస్కృతి నేర్పలా, మా నాయకుడు గౌరవం నేర్పాడు, పద్ధతి పది మందికి సేవ చేయమని చెప్పాడు.
నిన్న వృద్ధ బ్యాచ్ ఒకటి టీడీపీ నుంచి మాట్లాడుతూ ఉంది.
అదే ఒక ముసలి బచ్చ లోగడ మాట్లాడాడు, పేర్ని నాని పేర్ని కుటుంబం మీద నువ్వు వాగుతున్నావు. పేర్ని కుటుంబం అనేది బందరు నియోజకవర్గానికి ఒక కొలమానికం. ఆ రోజుల్లో మీ సొంత ప్రాంతాల్లో ఈరోజు నీళ్లు తాగుతున్నారంటే పేర్ని కృష్ణమూర్తి దయ. ఈ రోజుల్లో మీ ఊరికి రోడ్లు వేసి బస్సు, ఆర్టీసీ బస్సు వెళ్తుందంటే పేర్ని కృష్ణమూర్తి గారు, సీనియర్ కృష్ణమూర్తి గారి దయ అది. అలాగే మరి పేర్ని నాని గారి గురించి మాట్లాడుతున్నావు, ఆయన స్థాయి ఏంటి, నీ స్థాయి ఏంటి? అలాగే ప్రస్తుత ఇన్ఛార్జు పేర్ని కృష్ణమూర్తి కిట్టిబాబు గురించి మాట్లాడుతున్నావు. బందరు నియోజకవర్గంలో ఎయిటీ పర్సెంట్ అభివృద్ధి, రోడ్లు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, మా పెద్దలు చెప్పినట్టు పోర్టు కానీ మిగతా వివరాలన్నీ డెవలప్మెంట్ జరిగింది, ఓపెనింగ్ జరిగింది. మీ నోటితోనే థర్టీ సెవెన్ పర్సెంట్ మీ మినిస్టర్ గారు చెప్పింది కూడా వాస్తవం. అలాగే తెలుగుదేశం హయాంలో చెప్పుకోవడానికి ఒక్కటి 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 అంటే ఒకటి ఉందా? వాళ్ళని చెప్పమానండి. అలాగే డ్రైనేజీలు బాగా నడవట్లేదంట, వీళ్ళు ఏదో ఉద్ధరించేస్తారని ఊళ్ళో ఉన్న డ్రైనేజీలన్నీ రిమూవ్ చేసేసి ఒక శంకుస్థాపన పథకం పెట్టారు. ఏంటి మాయ? ఏ గ్రాంట్ మీద మీరు కడతా ఉన్నారు? మా యువ నాయకులు కిట్టిబాబు గురించి మాట్లాడుతూ ఉంటారు. మూడు పార్టీల నాయకుల్ని ముచ్చెమటలు బట్టి ఉచ్చపోయించింది మా పేర్ని కృష్ణమూర్తి కిట్టిబాబు గారు కాదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ముగ్గురు కలిపి ఒక్క నవ యువకుడిని ఎదుర్కోలేక అనేక అవాస్తవాలు పేలుతా ఉన్నారు. వీటిలన్నిటికీ రుజువులు ఉంటే చూపించండి, లేకపోతే నోరు మూసుకొని కూర్చోండి.
అంటే ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాల యువకుడు మచిలీపట్నం నియోజకవర్గంలో తను రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి ఇన్నేటి వరకు కూడా, ఆ రోజు అధికారంలో ఉండొచ్చు, ఇవాళ అధికారం లేకపోవచ్చు, కానీ ప్రజల సమస్య ఎక్కడుంటే అక్కడ పేర్ని కృష్ణమూర్తి గారు ఉన్నారా లేదా అనేది ప్రజలు కూడా ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఉంది. ఇవాళ తనని ఎదుర్కోలేక తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ పేర్ని కృష్ణమూర్తి గారు అంటే ఒక భయం. ఎదుర్కోలేక ఇవాళ అతని మీద వేసే నిందలు ఏంటండి? గుట్కా అమ్ముతాడా, మందు వ్యాపారం చేశాడా కోవిడ్లో, బ్రాందీ అమ్మాడా, అంటే అభం శుభం తెలియని ఒక అతని మీద గాంజాయి అనే ఒక అమ్ముతాడనో గాంజాయి బ్యాచ్ నేసుకుని తిరుగుతాడని ఇవాళ బురదలు. ఆ రోజు ఎన్నికల సమయంలో అదే బురద వేశారు, ఇవాళ అతని మీద అదే బురద వేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ చెప్తున్నా మీ అందరికీ, తెలుగుదేశం పార్టీ నాయకులకి ఛాలెంజ్ చేస్తున్నా, నిజంగా ఇవాళ కింద నుంచి పై వరకు అధికారం మీదే. ఆరో అధికారంలో ఉన్నారు, ఎంక్వైరీ చేయండి. ఎక్సైజ్ శాఖ మినిస్టర్గా మీ మంత్రి గారు ఉన్నారు. ఒకవేళ పేర్ని కిట్టు అనే వ్యక్తి లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఎవడైనా సరే దొంగ సారానో దొంగ బ్రాందీనో అమ్మినట్లు మీరు ప్రూఫ్ చేసేయండి, తీసుకెళ్ళి మీరు యాక్షన్ తీసుకోండి. ఇవన్నీ కాకుండా అధికారం మీ చేతిలో పెట్టుకుని మేము తలుచుకుంటే అసలు సినిమా చూపిస్తాం, మీరు తలుచుకుంటే మీరు తలుచుకోమనే కదా మేము అడుగుతుంది. మాట్లాడితే యాభై రెండు వేలతో ఓడిపోయాం, యాభై రెండు వేలతో ఓడిపోయామని చెప్తున్నారు. ఒక్కసారి చరిత్ర గుర్తు తెచ్చుకోమని చెప్తున్నా. రెండు వేల నాలుగులో బందర్ నియోజకవర్గంలో తొంభై వేల ఓట్లు మాత్రమే. ఆ రోజు ముప్పై రెండు వేల ఓట్లతో పేర్ని నాని గారు గెలిచినప్పుడు ఏ ఆ రోజు మనం ముప్పై రెండు వేలతో ఓడిపోయావు ఓడిపోయావు ఓడిపోయాడు రవి గారు అని చెప్పామా? ఒక తెలుగుదేశం పార్టీ, ఒక జనసేన పార్టీ, ఒక భారతీయ జనతా పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకుండా ఈ రాష్ట్రంలో ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీల్ని కూట కడుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి ఆరు వందల పైచీలక హామీ, దొంగ హామీలు ఇచ్చి యాభై రెండు వేల ఓట్లు గెలవడం పెద్ద గొప్ప. తెలుగుదేశం పార్టీ సింగిల్గా పోటీ చేస్తే ఈ పేర్ని కృష్ణమూర్తి గారిని ఎదుర్కొనే దమ్ముందా అని అడుగుతున్నా.
నిన్న తెలుగుదేశం నాయకులు ప్రెస్ మీట్ పెట్టి బందరు ప్రజలకి అనేక అబద్ధాలని నిజమన్నట్టుగా కళ్ళబొల్లి కబుర్లు చెప్తున్నారు. ఒక నాయకుడు అంటాడు, చిలకలపూడి ఏరియా నాయకుడు, నలభై ఒక్క మంది దొంగలంట. నవ్వుతారు రా బాబు, నీకన్నా పెద్ద దొంగ ఎవడన్నా బందర్లో కానీ చిలకలపూడి ఏరియాలో కానీ ఉన్నాడా? నువ్వు కొల్లు రవీంద్ర ఆఫీస్ దగ్గర కూర్చుని వచ్చేవాడికి ఆ పనులు చేస్తా ఈ పనులు చేస్తానని డబ్బులు ముట్ట చెప్పుకుంటున్నావు. అలాగే నువ్వు ఎక్కడన్నా జ్యూస్ షాపుల దగ్గర కానీ డ్రింక్ షాపుల దగ్గర కానీ ఏదన్నా కాయ పళ్ళు కొని ఏ రోజన్నా డబ్బులు ఇచ్చిన బాపతం ఉందా నువ్వు? అదేమంటే నేను ఎవరో తెలుసు అంటావా? ఒక జ్యూస్ షాప్ అయిన డబ్బులు అడిగినందుకు దాన్ని టౌన్ ప్లానింగ్ వాళ్ళని పంపించి కొట్టించేసావు. తెలవదా నీ భాగోతం? నువ్వా నీతి కబుర్లు చెప్పేది? నీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? నలభై ఒక్క మంది దొంగలు అంటున్నావు. మా దగ్గర నీ అనేక ఆధారాలు పుంకాలు పుంకాలుగా ఉన్నాయి. మీ ఇష్టానుసారం మీ ఇష్టాను రీతిగా మాట్లాడితే ఎవరు కూడా ఇక్కడ సహించేది లేదు. ఇది జాగ్రత్త. అలాగే మీరు నలభై ఒక్క మంది గురించి కూడా ఏదో సాపలేసి కూర్చోబెడతాం, మీకే దిక్కు లేదా నువ్వే చెప్పావు కదా. ఏమని చెప్పావు? మా వాళ్ళకే బెర్తలు ఖాళీ లేవన్నావు. మీ వాళ్ళని రేపొద్దున మా వైఎస్ఆర్ పార్టీలోకి వస్తు వస్తున్నామని బోర్డు మంది కౌరులు చేస్తున్నారు మా నాన్న.
కూటమి ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు మాసాలు పూర్తయింది. ఈ పద్నాలుగు మాసాల్లో మీరు చేసింది ఏంటంటే రోడ్డు పక్కన చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు రోడ్డు పాలు చేయడం, బడ్డీ కొట్లు ఎత్తేసి పడేయడం, లేదనుకుంటే కనుక ఎవరన్నా ఎంక్రోచ్మెంట్లో చిన్న చిన్న ఇల్లు వేసుకుంటే ఆ ఇల్లు పడేసేయడం, లేదంటే కనుక గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలను దొంగ పట్టాలను నిరూపించడం, అక్రమ కేసులు పెట్టడం, అక్రమంగా సోషల్ మీడియాలో ఏదైనా చిన్న పోస్ట్ జగన్ గారి గురించి పెడితే ఆ తీసుకెళ్ళాలని లోపలేయడం, లేదంటే కనుక మీ కార్యక్రమానికి కనుక ఎవడన్నా రాకపోతే కనుక జనాలు లేకపోతే అది పెడితేనేమో వాళ్ళు తీసుకెళ్ళి లోపలేయడం. అది తప్ప మీరు చేసింది ఏమైనా ఉందా? మీరు పేర్ని నాని గారి గురించి మాట్లాడతారు. పేర్ని నాని గారు కుటుంబం దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి మచిలీపట్నంలో ప్రజాసేవలో ఉన్నారు. ఈ నలభై సంవత్సరాల కాలంలో వాళ్ళు చెప్పుకోవడానికి వేల మీద కాదు ఎన్నో చెప్పుకోవచ్చు, అసలు ఒకటి కాకుండా ఎన్నో చెప్పుకోవచ్చు. తాగునీటి దగ్గర నుంచి ఇవాళ మెడికల్ కాలేజీ వరకు పేర్ని నాని గారు కాకుండా మీరేమైనా తీసుకొచ్చారా? మీరు చేసేది ఏంటంటే శిలాఫలకాల దగ్గరికి వెళ్ళి సెల్ఫీలు దిగడం, మేము వేసిన శిలాఫలకాల దగ్గరికి వెళ్ళి మీ సెల్ఫీలు దిగడం. మీ నాయకుడు ఏమంటాడంటే మేము నడిచి మేము వేసిన రోడ్ల మీద నడుస్తున్నాం అని చెప్పేసి అని అంటారు. రోడ్లు ఎవరు వేశారు? రాజశేఖర రెడ్డి గారి టైంలో కానీ, మొన్న జగన్మోహన్ గారి రెడ్డి గారి టైంలో కానీ, ఆఖరికి మొన్న ఎన్నికల ముందు కూడా ఎన్నో రోడ్లు శంకుస్థాపనలు కానీ డ్రైనేజీలు కానీ చేశారు. అభివృద్ధి చేసింది మేము, పేర్ని కుటుంబం. మీరు చేసేది ఏంటంటే మేము చేసిన అభివృద్ధిని మీరు సెల్ఫీలుగా పెట్టుకోవడం, స్టేటస్లుగా పెట్టుకోవడం మీరు చేసింది.
నిన్న మీడియాలో ఒక టీడీపీ కార్యకర్తలు ఒక నలుగురు మాట్లాడతారు. ఇక ఆ నలుగురు గురించి వ్యక్తిగతంగా విమర్శించాలంటే చాలా ఉంది, అక్కడ దాకొద్దు. వైఎస్ఆర్ పార్టీలో ప్రభుత్వం వచ్చినాక ఏం సంక్షేమ కార్యక్రమాలు చేశారు? ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చి పద్నాలుగు నెలలు అయింది, మీరేం చేశారు? ప్రజల్లో అడిగితే చెప్తారు, బందరు ప్రజలంతా అమాయకులేం కాదు. నిన్న మాకు చాలా విచిత్రంగా ఉంది, కాజా అన్న ఆయనను మన గడ్డి బాబాయ్ అని చిలకలపూడి ఆయన, మా గడ్డి బాబాయ్ అంటారు ఆయన్ని, వాళ్ళు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. మీ స్థాయి పేర్ని కుటుంబాన్ని విమర్శించే స్థాయి కాదు, అది తెలుసుకోండి ముందు. రెండోది, ఇంకేదో ఒక బురదజల్లే కార్యక్రమం మీరు మాట్లాడుతున్నారు. మీ వయసు ఎంత? అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు వచ్చింది మీకు. మీ ఇంట్లో మీ పిల్లలని బట్టి కిట్టుబాబు వయసు ఉంది. కిట్టుబాబుని మీరు విమర్శించి గంజాయి అనేది మాట చాలా తప్పది, చాలా తప్పు. ప్రజలు మిమ్మల్ని క్షమించరు, ప్రజలే మీకు బుద్ధి చెప్పే రోజులు ఉన్నాయి. ఏదన్నా చెయ్యాలి అంటే అభివృద్ధి కార్యక్రమాలు, మీ చంద్రబాబు నాయుడు గారు పెట్టిన సంక్షేమ పథకాన్ని జనాలకు అందించండి, మెప్తి పొ జనాలు మెప్తి పొందండి. ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ పబ్లిక్ మిమ్మల్ని తిడుతున్నారు. ఇక మీలాంటి కార్యకర్తలు మీరే తెలుగుదేశాన్ని పొగిడేవాళ్ళు తప్పితే ఇవాళ మీ పార్టీ మీద ఫుల్ వ్యతిరేకత ఉంది. అది గమనించి విమర్శించేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని బురదజల్లే కార్యక్రమాలు అవి మానుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడవలసిందిగా ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలుగుదేశం ప్రతి కార్యకర్తకి నేను హెచ్చరిస్తున్నాను.